గ్రామ పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని యువకులు మహిళలు పెద్దలు చిన్నలు అందరూ పాల్గొని ఈ యువక బృందం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ గణేష్ మహారా నవరాత్రులలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ కాలనీతో పాటు పట్టణంలో ప్రతి ఒక్కరు ముఖశాంతులతో ఆయుర్వరాగ్యాలతో అష్టైశ్వర్యాలకు కూడా కొలు వారందరూ ఈ వేడుకను ముప్పై సంవత్సరాలుగా నిర్వహించడం గర్వించేదగ్గ విషయం ఆ సందర్భంలో జర్నలిస్టులుగా ఉన్నటువంటి మమ్మల్ని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి మా తోచి ఆ మహా గణపతి మహారాజుకి అన్ని విద్యలు తొలగించే వినాయకుడికి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించే అవకాశం కల్పించినటువంటి ఈ ఉగబృందం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మేము కూడా ఈ పట్టణం అభివృద్ధి కోసం యువజన సంఘాలు నిర్వహించేటువంటి కార్యక్రమాలను విజయవంతం కోసం మా వంతుగా మా సహాయం ఎల్లప్పుడూ మీ అందరికీ అందజేస్తామని మరోసారా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు మరోసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ అయితే గత సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలను మా పేపర్ ద్వారా ప్రజల కందనేడం జరిగింది ఇక్కడ జరుగున ఈ కార్యక్రమాల నిలప పత్రిక పరగనే 100 శాతం ప్రజల కందపాట తీస్త రావడం జరిగింది అదే విధంగా ఈసారి కూడా సో మనం మనం నసన తోర్రమండి ధన్యవాదాలు మండల పరిషత్ కార్యాలయం నిలక పూజల పరిస్థితి టీ డబ్ల్యూటి క్లాస్ ఉపదటి

ఈ కాళివాసులు పూజలు నిర్వహిస్తూ మరి భక్తి శత్రులతో పూజలు నిర్వహిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ మహిళలకు అనేక రకాల అమ్మవారి యూత్ వారందరికీ మా టీడబ్ల్యూజే ఆధ్వర్యంగా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మమ్మలను ఆహ్వానించి మమ్మలను గౌరిస్తున్న వారి గంగా వారి యూత్ వారికి మరి హరికృష్ణ గారికి వారితో పాటు ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ధన్యవాదాల గురించి ప్రతిరోజు మా పేపర్లలో పత్రికలలో ప్రచురించేందుకు మేము అందరం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం